ఈ ఆవు విషయం గురించి, ఆవు ఉన్న వాల్యూస్లో ప్లస్ మన మిల్క్ వాల్యూస్ కస్టమర్స్కి ఎలా బెనిఫిట్ అవుతుంది, మన హెల్త్ వైజ్లా ప్లస్ మన పాజిటివ్ వైబ్రేషన్స్, ఎందుకంటే they are really experiencing and we got a good customer base from sir actually. Rather than temples also, people, he's giving reference to our good people where they used to refer us to take this milk, and they are really happy with the milk what they are consuming, and they have good output also. Outcome would be also in extraordinary way. The kind of the pregnancy women, the infant people who are with less immunity, the women who want normal deliveries actually. So there is a good science on this milk actually. So that is the reason Desi cow milk is very famous and it is having real sense. So I would like Mr. Santosh Sharma to come on dais and talk something on the specialty of Indian Desi cow.
Shri గురుభ్యో నమః. సభాయై నమః. సభ మీద ఆసీనులైనటువంటి వారందరికీ కూడా నమస్సులు అర్పిస్తూ, సభలో ఉన్నటువంటి వారికి ఆ గోమాత అనుగ్రహం, శ్రవణం చేస్తున్నటువంటి వారికి గోమాత అనుగ్రహం ఉండాలని కోరుతూ, శ్రీ రామభద్రో విజయతేతరాం. అంటే మనకు దక్షిణ భారతదేశంలో మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, స్కందగిరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పరమాచార్య స్వామి వారు స్థాపించినటువంటి దేవాలయం. అక్కడ వారు పరిచయం అయ్యారు. ఎందుకు చెప్తున్నానంటే మేము అప్పుడే అనుకున్నాం, ఇంత స్వచ్ఛంగా ఇంత పవిత్రంగా వీరు పంపించారు, వీరిది రాష్ట్ర వ్యాప్తం కాదు, దేశవ్యాప్తం కాదు, ప్రపంచ దేశాలకు కూడా పాలు పోవడం కష్టం, కానీ పాలు నుండి ఎప్పటికీ కూడా పాడు కానటువంటి గోఘృతం. అందరూ కూడా ఆజ్యం అంటే నెయ్యి అనుకుంటారు, అది నెయ్యి అజహ అంటే మేక నుండి వచ్చేటువంటిది, ఘృతం అంటే గోవు నుండి వచ్చేటువంటిది. ఆ గోఘృతం అనేటువంటిది ప్రపంచ దేశాలు, ఎందుకంటే పాలు పంపించడం చాలా కష్టం కదా, ఆ గోఘృతం అనేటువంటిది ఇక్కడ నుండి వెళ్ళాలని మేము స్మరించాం. అలాంటి గొప్పనైనటువంటి విధానంగా చాలా కష్టాలు ఉంటాయండి. దేశీ ఆవు పెట్టడం అంటే, ఒక ఆవు పెట్టడం అంటే ప్రారంభం ఎన్ని కష్టాలు అంటే వారు అనుభవిస్తే కానీ తెలియదు అంటారు కదా. అలా గొప్పగా జరిగినటువంటి విధానంలో పరిచయం అయ్యారు. ఆ రోజు నుండి కూడా ప్రతి ఉత్సవానికి, స్కందగిరి దేవాలయం అనే కాదు, ప్రతి దేవాలయానికి కూడా గోదేశీ నుండి, అంటే నమ్మకం అన్నట్టు, పాలను చూస్తే అర్చకులకి వేదమూర్తులకి తెలుస్తుంది కదా. అలా అందుకనే శాస్త్రంలో ఏం చెప్పారంటే గోవుకు చాలా విశిష్టత చెప్పారు. గోభిః విప్రైశ్చ వేదైశ్చ సతీభిః సత్యవాదిభిః. భూమి ఎక్కడ ఆనందపడుతుంది అంటే, అంటే ఎవరి చేత ఆనందపడుతుంది, ఎవరి చేత తరింపబడుతుంది అంటే బ్రాహ్మలు తర్వాత దేవాలయాలు అని చెప్పలేదండి. గోభిహి, గోవుల ద్వారానంట. భూమాతకు ఎక్కడ ఆనందం అంటే గోవు ఉంటేనే ఆనందం. తర్వాత విప్రైశ్చ, తర్వాత విప్రుల ద్వారా, తర్వాత వేదైశ్చ అంటే ఆ ఘృతం ఉంటే కదా మనం హోమం చేసేటువంటిది, వేద మంత్రాలు ఉంటే కదా మనం యజ్ఞయాగాది క్రతువులు చేయడం ద్వారానే పాడి పంట వర్షం ఇవన్నీ కూడా వచ్చేటువంటిది. సతీభిహి పతి అంటే ఎప్పుడు కూడా పతివ్రత స్త్రీల ద్వారా, స్త్రీకి కూడా చాలా గొప్పనైనటువంటి శక్తి ఉన్నదన్నట్టు, పతియే వ్రతము కలిగినటువంటిది. అలా పతివ్రత స్త్రీల ద్వారా, ఎప్పుడు కూడా సత్యభాషణ చేసేటువంటి వారి ద్వారా, తర్వాత దానం చేసేటువంటి వారి ద్వారా ఈ భూమి అనేటువంటిది ఆనందపడుతుందంట. తర్వాత గోహు, గోవుకి అనేక అర్థాలు ఉన్నాయి. ఇంద్రియాలని, సూర్యుడి దగ్గర నుండి వచ్చేటువంటి కిరణాలు ఉన్నాయి కదా, వాటికి కూడా మనకు గోవు అనేటువంటి అర్థం వస్తుంది. తర్వాత భూమికి, మనకు పంచేంద్రియాలు, వీటికి కూడా గో అనేటువంటి శబ్దానికి అర్థం ఉంది. అలా గోవు చాలా విశిష్టమైనటువంటిది. అందుకనే మనకు అక్షరాభ్యాసం చేసిన తర్వాత మొట్టమొదటిగా ఏం చెప్తారండి? అమ్మ అంటారు. తర్వాత ఆవు, ఇల్లు, ఈశ్వరుడు. మానవుడిగా పుట్టినందుకు తల్లి రుణం తీర్చుకోగలుగుతామా? తీర్చుకోలేము. ఆవు రుణం కూడా మనం తీర్చుకోలేమంట. మళ్ళీ ఏం చేయాలి? గోవును పెంచాలంటే కష్టమైన పని భాగ్యనగరంలో. ఈ గో ఆధారంగా తర్వాత ఇల్లు, నువ్వు పుట్టిన తర్వాత ఒక వ్యక్తి బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే సమాజము, దేశము, లోకము క్షేమంగా ఉంటుంది. నువ్వు ఇంట్లో ఏ పని చేసినాక నువ్వు బయట 100 పనులు చేయి, ఒప్పుకుంటుంది శాస్త్రం. స్వధర్మాన్ని వదిలిపెట్టేసి, ఇంట్లో నువ్వు వదిలిపెట్టేసి నువ్వు బయట ఏ పని చేసినా కూడా వ్యర్థమే. నీ యొక్క ధర్మం ఉంది, స్వధర్మం. అమ్మ, రెండోది ఆవు, తర్వాత నీకు తల్లి తండ్రి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. నీకు భార్య పిల్లలు ఇవన్నీ సరిగ్గా చూసుకోవాలి. ఇల్లు దీన్నే. తర్వాత ఈశ్వరుడు. నువ్వు ఈశ్వరుడికి కూడా ఇక్కడ వదిలిపెట్టేసి నేను దాన ధర్మాదులు చేస్తా అంటే ఒప్పుకోదు శాస్త్రం. ఆ విధానంగా మనకెంతో గొప్పగా చెప్పారు. ఇప్పుడు వేరే పదాలు వస్తున్నాయి, ఆ పదాల గురించి మనం నా శ్లీలం కీర్తయేత్, ఇప్పుడు కూడా నోటి నుండి అపశబ్దము మాట్లాడకూడదంట, ఆలోచన కూడా రాకూడదంట. ఏదైనా అలాంటి ఆలోచనలు, చెడు ఆలోచనలు వచ్చినా కూడా అలా గడ్డిపోచలాగా తీసేయాలి, మంచిని మేరు పర్వతంలాగా తీసుకోవాలని చెప్తారు. అలా గోవుకు అంత శక్తి ఉన్నది. మనం గో రుణం తీర్చుకోలేము. ఎలా తీర్చుకుంటాము అంటే గో సేవ చేయడం ద్వారా, గో సేవ చేస్తూ గో ఆధారితంగా జీవిస్తున్నటువంటి వీరు ఇద్దరేనా? కాదు. వీరి మీద ఆధారపడి ఎంతోమంది ఇందులో ఉద్యోగం చేస్తున్నటువంటి వారు, అక్కడ గోసేవ చేస్తున్నటువంటి వారు, గో క్షీరాన్ని తీస్తున్నటువంటి వారు, ఇంతమంది వందలాది మందికి మనం ఉపాధి కల్పించాలి.
కల్పించాలి అంటే గోక్షీరం మనం తీసుకోవాలి, గో ఆధారమైనటువంటి పదార్థాలు మనం తీసుకోవాలి. తీసుకోవడం ద్వారా గోసేవ చేసినట్టే. అందుకనే మనకు పంచగవ్యాలని ఇప్పటివరకు వారు చెబుతూ ఉన్నారు. ఎంత గొప్పనైనటువంటిదంటే అంటే 1984లో భోపాల్లోనే ఏదో జరిగింది, మీకు కూడా తెలిసినటువంటిది. ఆ వాయు, విషవాయు ద్వారా కొన్ని వందలాది మందికి హాని జరిగింది. కానీ కొన్ని కుటుంబాలు మాత్రం క్షేమంగా ఉన్నాయి. ఎందుకు క్షేమంగా ఉన్నాయంటే వారు గోవుల్ని ఉంచుకొని గో ఆధారంగా ఉన్నటువంటి గోమయం అంటాం కదా, ఆ ఆవు పిడకలు, తర్వాత వాటి ద్వారా నిత్యము అగ్నిహోత్రులు అంటారు అన్నట్టు, నిత్యాగ్నిహోత్రులు అంటారు. ఆ హోమం చేయడం ద్వారా వారికి ప్రాణహాని జరగలేదంటండి. ఇది మనం మన భారతీయులు చెప్తే నమ్మరండి, ఎక్కడో రష్యా వారు వచ్చి చెప్తే నమ్ముతారు. ఏమంటే సత్యమే కదా, ఇది ప్రత్యక్షంగా జరిగినటువంటి ప్రమాణం కూడా మనకు. అలా ఈ పంచగవ్య ప్రాశనమని చేస్తూ ఉంటారు. త్వక్ అస్థిగతైహి అంటే మంత్రంలో చెప్తారు అన్నట్టు, తీసుకునే ప్రతి పౌర్ణమికి తీసుకుంటారు. త్వక్ అస్థిగతైహి, త్వక్ అంటే చర్మము, అస్థి అంటే ఎముకలు. ఇక్కడ వరకు మనము పాపం చేస్తేనే అంటే 84 లక్షల జీవరాశుల తర్వాత మానవ జన్మ లభిస్తుంది. జీవానాం నరజన్మ దుర్లభం అంటుంది. ఇది ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతైహి. మొత్తం శ్లోకం చెబుతలేను ఎందుకంటే సారాంశం ముఖ్యం కాబట్టి. ఈ శ్లోకం చాలా పెద్దది. ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతైహి పుణ్యైర్వినా లభ్యతే. అలా ఈ మానవ జన్మ లభించినందుకు మానవుడు ప్రతి నెల మనకు ఋషులు చెప్పారన్నట్టు పంచగవ్య ప్రాశన అనేటువంటిది చేయాలని. త్వక్ అస్థిగతైహి అంటే చర్మం నుండి అస్థికల వరకు మనకు మీదికి బాగానే కనబడతాం, కానీ ఎవరు చేసినటువంటి తప్పు, నాహంకర్త హరికర్త అన్నట్టు హరియే కర్త. కానీ కొన్ని మనం ఆలోచనాపరంగా కూడా కొన్ని తప్పులు చేస్తుంటాం, వారికి తెలుస్తుంటది. ఆ పాపాలన్నీ కూడా ఈ పంచగవ్యాలు, ఆవు పాలు, ఆవు పాల ద్వారా వచ్చేటువంటి పెరుగు, నెయ్యి, గోమూత్రం, గోమయం, ఈ ఐదింటిని కలిపి ఇక్కడ ఆయుర్వేద వైద్యులు ఉన్నట్టున్నారు, వారికి బాగా తెలుస్తుంది వీటి గురించి. వారు చెప్తారు కూడా. ఇది ప్రతి నెల పౌర్ణమి రోజు అసలు నిత్యము తీసుకోవాలి. తీసుకోవడం ద్వారా మనకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయని. అంటే అగ్ని ఇంధనాన్ని, అంటే కర్రను ఏ విధానంగా దహిస్తుందో ఈ పంచగవ్యాలు, అంటే శరీరం ఒక్కటే కాదు కదా, మనస్సు కూడా, ఆత్మ కూడా ఎంత ఉంటుందంటే నీవారశూకవత్తన్వి ఈ నవారా అనేటువంటి పదం ద్వారానే నివారణ అనేటువంటి పదమే నవారా అయింది అంటారు. ఇప్పుడు నవారా రేసి గో ఆధారితంగా చాలా మందికి షుగర్ తగ్గుతుంది అని చెప్తుంటారు కదా. ఆ నీవార అంటే ఆ బియ్యపు గింజ మీది నుండి కిందికి వేస్తే తీస్తే ఎంత ప్రమాణం ఉంటుందో అంత ఉంటుందంట. అలా ఆత్మశుద్ధి అవుతుంది, శరీరంలో అంతా కూడా శుద్ధి అవుతుంది, అంత గొప్పనైనటువంటిది. తర్వాత సూర్యుడికి గోవులో 33 కోట్ల దేవతలు కాదండి, చతుర్దశ భువనాలు అంటే 14 లోకాలు ఉంటాయంట. అతల వితల సుతల మహాతల తలాతల రసాతల పాతాల లోకస్య ఉపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహోలోక జనోలోక తపోలోక ఇన్ని లోకాలు ఉంటాయండి. ఎందుకంటే ఇది వచ్చింది కాబట్టి మనం ఎందుకు మానవుడు మాత్రమే గోవును సంరక్షించాలంటే మనం గోమాతకి రుణం ఉన్నాం. మన జీవితం ఎంతంటే ఆయుః ప్రమాణం శతాయుహు శతమానం భవతి శతాయుః పురుషః అంటే 100 సంవత్సరాలు జీవించాలి అంటే గో ఆధారితంగా వచ్చేటువంటి నిత్యము కూడా గోక్షీరం తీసుకోవాలి. గో ఆధారితంగా వచ్చినటువంటి వ్యవసాయం ద్వారా వచ్చేటువంటి ఆ గోవులు లేకపోవడం ద్వారానే భూమి మందులు వేస్తున్నాం, రోజు మందులు వేసుకొనే పంటున్నాం. ఉదయం ఒక మందు, రాత్రి ఒక మందు, ఇంకా అది పిడికడు పిడికడు కూడా ఈ మధ్య ఇంకా రాను రాను భవిష్యత్తులో వస్తుందో తెలియదు. మనకు స్వాతంత్రం రాకముందు కూడా 90 కోట్లకు పైగా గోవులు ఉంటుండండి, మనుషులు తక్కువగా ఉంటుండే. కానీ ఇప్పుడు 1 కోటి కూడా ఉన్నాయా అండి? మొత్తం ఉన్నాయా? అవి తగ్గిపోవడం ద్వారానే అలసులు, మందబుద్ధిపరులు, అల్పతరాయులు, ఉగ్రరోగ సంకలితులు సుకర్మంబు ఎవ్వి చేయజాలరు అని చెప్పారంటూ పోతన్న. అంత ప్రమాదకరమైనటువంటి వాతావరణంలో కూడా నిజంగానే ఎక్కడ ఉన్నదండి గో దేశీ అని మీదికి మాత్రం పేరు పెడుతున్నారు దేశీ అని. అది క్రాస్ కానీ జెర్సీ కానీ అది ఆవు కాదండి, అది ఇంకా నిజంగానే హీనమైనటువంటి జాతి. గో క్షీరం తీసుకుంటే ప్రమాదం. మనం రోజు కూడా షుగర్ కని బీపీ కని మందులు వేసుకుంటున్నాం కదా, దానికి ఒక పదం కూడా ఉంది, దానికి వారు సరిగ్గా చెప్తారు ఆయుర్వేదంలో. అంటే ఏదైనా మందు తీసుకుంటే వేడి నీళ్ళతోని కానీ అంతే కదా సార్, లేకపోతే గోక్షీరంతో కానీ తీసుకుంటే అది పని చేస్తుంది, మిగతాగా తీసుకుంటే వికటిస్తుందండి మందు. మనకు తెలియకుండా క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా తగ్గాయని చెప్పారండి ఈ ఆవు పాలు తాగి. మేము ఎవరికైనా అడిగితే చాలా ఇబ్బందిగా ఉన్నదంటే మేము వీరి నెంబరే ఇచ్చేస్తాం. అంటే ఇప్పుడు ఇంతకుముందులాగా ఉన్నట్టు వీరు ఫ్రీగా లేదు, 5 సంవత్సరాల క్రితం కొంచెం ఫ్రీగా చాలా ఉచితంగా ఉంటుండే. ఇప్పుడు వారు మాకు దొరకలేరు. వారి కింద ఎవరైతే ఉన్నారో అంటే ఒక కుటుంబం దేశీ గో ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వారి నెంబర్ ఇస్తున్నారో వారికి ఇస్తున్నాం. అలా గోవులో 33 కోట్ల దేవతలు, 14 లోకాలు అనుకున్నాం కదా, 4,32,000 అంటే ఎందుకంటే మానవ జీవితాన్ని శరీరమాధ్యం, ఈ శరీరం ద్వారానే మనం ఏదైనా చేయగలుగుతాం. 4,32,000 సంవత్సరాలు కలియుగమైతే, 8,64,000 సంవత్సరాలు ద్వాపరయుగం, 12,28,000 సంవత్సరాలు త్రేతాయుగం, 17,28,000 సంవత్సరాలు కృతయుగం. ఈ 4 యుగాలు కలిస్తే ఒక మహాయుగం, 71 మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం, 14 మన్వంతరాలు కలిస్తే ఒక కల్పం, 2 కల్పాలు కలిస్తే బ్రహ్మదేవుడికి ఒక రోజంట. అందులో ఏడవది అయినటువంటిది వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే అని చెప్పారన్నట్టు. ఎక్కడ ఉన్నాం మనము? 4,32,000 సంవత్సరాల్లో 5,024 కూడా పూర్తి కాలేదండి. కనీసం ఈ కలియుగమే తీసుకోండి, అన్ని లక్షలు అన్ని వేల జీవితంలో మనది 100 సంవత్సరాలు. దీన్ని మనము శరీరం ద్వారానే ఏముందండి, తపస్సు చేసుకుంటాం, ధ్యానం చేసుకుంటాం, నాకు ఈ కుటుంబము, భార్య, పిల్లలు, నాకు ఇచ్చినటువంటి వాళ్ళు వద్దు అనుకుంటే మళ్ళీ జనిస్తూనే ఉంటాం. మన ధర్మాన్ని మనం నిర్వర్తించాలంటే శరీరమాధ్యం ఖలు ధర్మ సాధనం. ఈ శరీరం ద్వారానే ఏ పనైనా చేస్తాం. ఈ శరీరం బాగుండాలి అని అంటే మీరు ఎన్ని లక్షలు సంపాదించండి, ఎన్ని కోట్లు సంపాదించండి, ఎంత పరిగెత్తండి, సంపద అంటే ఏంటిదండి? గో సంపదనే. కృష్ణ భగవానుడు కూడా ఎక్కడికి వెళ్తుండే, ఏవి దొంగలిస్తుండే? ఆవు పాలు, వెన్నే, అవే కదండి దొంగలించేటువంటిది. ఉత్తర గోగ్రహణంలో ఏ బంగారాన్ని వీటిని దొంగలించలేదండి, గోల్డ్ దొంగలించారంట. మన సంపద అంతా కూడా వారు హరించారండి. అందుకనే 33 కోట్ల దేవతలు చూడండి, త్రివేణి సంగమ దర్శనం మనకు కలుగుతుంది. గోవుని ఆవు పాలు గోమూత్రంలో మనకు గంగా జలము, తర్వాత గోమయంలో నర్మద, ఆ పేడ తీయగానే అక్కడ జలం యొక్క స్పర్శ అనేటువంటిది కనబడుతుంది. తర్వాత గో క్షీరంలో మనకు గంగా, యమున, సరస్వతి. ఆవు పాలల్లో సరస్వతి అంటే ఏంటిదండి? సరస్వతి అమ్మవారా? సరస్వతి అమ్మవారు కాదు, జ్ఞానం, సత్వగుణం. పిల్లలు ఈరోజు చాలా మనం కూడా ఇరిటేట్ చేస్తూ ఉంటాము బాగా అప్పుడప్పుడు. ఈరోజు ఈ మనస్సు క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితమావయోహో అంటే మనస్సు ఇప్పుడున్నట్టు ఇంకొక క్షణం ఉండదు అన్నట్టు కొన్ని మార్పులు జరుగుతుంటాయి. ఇవన్నీ జాతక పరంగా కూడా ఎన్ని దోషాలు ఉన్నా కూడా నిజంగానే మీరు ఒక 2 రోజులు 3 రోజులు కాదండి, స్వచ్ఛమైన దేశీ ఆవు పాలని ఒక 3 నెలలు, ఎప్పుడు కూడా ఆయుర్వేదం సమయం పడుతుంది, ఒక 3 నెలలు 4 నెలలు మీరు గోక్షీరము, తర్వాత గోవు ద్వారా వచ్చేటువంటి దేశీ గోవు ద్వారా వచ్చేటువంటి దేశీ గోవు అంటే ఏంటంటే మోపురం ఉండి గంగడోలు ఉండి దానికి కొన్ని నియమాలు ఉంటాయి అన్నట్టు. ఒక 3 నెలలు 6 నెలలు మీరు మీ పిల్లలు వాడండి. చిన్న పిల్లలతో అసలు చిన్న పిల్లలకు చాలా ప్రధానం. అంటే పిల్లవాడి నుండి మొదలుకొని ఇంతకుముందు అన్నాం అమ్మ ఆవు, అమ్మ ఈ జన్మకు చేస్తుంది, కానీ పుట్టినప్పటి నుండి వృద్ధాప్యం వరకు వాడవలసినటువంటిది ఏంటిది అంటే ఈ ఆవు పాలంటే. అంత గొప్పనైనటువంటిది, అందరికీ కూడా ఆరోగ్యకరం, ఎటువంటి అనారోగ్యం జరగదండి. అలా ఆ విధానంగా ఆ గోక్షీరం తీసుకోవడం ద్వారా సత్వగుణ సంపన్నం, నరస్య ఆభరణం రూపం, రూపస్య ఆభరణం గుణం. అంటే మానవుడిగా ఉండగానే సరిపోదు, మానవుడికి ఒక రూపం కావాలి, రూపానికి ఒక గుణం అనేటువంటిది ఉండాలి. గుణస్య ఆభరణం జ్ఞానం, జ్ఞానస్య ఆభరణం క్షమ. క్షమాతత్వం ఉంటే మనకు సమస్యలే ఉండయి. అందుకనే ఈ గోక్షీరంలో సరస్వతిగా చెప్పారన్నట్టు. సరస్వతి అంటే ఏంటిదంటే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. సత్వగుణ సంపన్నమైనటువంటిది, సత్వగుణ ప్రధానమైనటువంటిది గో ఆధారమైనటువంటి క్షీరం. అందుకనే గో ఆధారంగా అన్నీ కూడా అమృతత్వాలే. ద్వాదశ ఆదిత్యులు, 33 కోట్ల దేవతలు అంటే ఏవో కాదు, ద్వాదశ ఆదిత్యులు, తర్వాత ఏకాదశ రుద్రులు, అశ్వినీ దేవతలు, అష్ట ఎనిమిది వైపులు ఉండేటువంటి ఈ విధానంగా ఇవన్నీ కలిపితే మనకు 33 అనేటువంటి సంఖ్య వస్తుంది. చివరిగా ఒక మాట చెప్పి దీనికి పూర్తి చేస్తాను, ఎందుకంటే చాలా చెప్పాల్సినటువంటి వారు ఉన్నారు. నాకు ఏమీ తెలియదు, అంతా పలికించు విభుండు రామభద్రుండు పలికెడిది భాగవతం, అట పలికించు విభుండు రామభద్రుండు అటనే పలికిన భవహర మగునట అన్నట్టు మా రామభద్రస్వామి వారు ఏది పలికిస్తే అది పలుకుతాము. అలా మా మీద వాత్సల్యంతో వారు రమ్మన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది మంచి జ్ఞాన సంపన్నులు, వేదిక మీద కూర్చున్న వారు, అనుభవజ్ఞులు, వయస్సులు, జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు, మీకు ఎన్నో అనుభవాలు. అందులో మేము చెప్పేటువంటిది ఏదైనా అందులో మంచి ఉంటే అది స్వీకరించి, ఏదైనా కూడా అందులో ఏదైనా పొరపాటు ఉంటే అది నేను స్వయంకృతంగా తీసుకుంటున్నాను. అలా గోవు నుండి ఇది గుజరాత్ శాస్త్రవేత్తలు పరిశీలన చేశారంట. గోవు నుండి అంటే కొన్ని సూర్యకిరణాలు అనేటువంటి భూమి మీద, అంటే కేవలం మోపురం ఉన్నటువంటి గోవు మాత్రమే గ్రహిస్తుందంట. నిజంగానే బంగారాన్ని కూడా తయారు చేశారని ఆ మధ్యలో మనకు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. అలా అంత ఒక గో మోపురం నుండి తీసుకొని ఆ అర కిలో బంగారం అని పూర్వం కూడా మనకు అంటుండే కదండి, బామ్మలు వాళ్ళంతా కూడా అంటుండే ఆవు కడుపులో ఉన్నది అని అంటుంటారు. నిజంగానే ఆ గ్రహించి ఆ గో క్షీరంలో గో ఆధారమైనటువంటి వాటిలో ఉంటుంది. అందుకనే గోముఖం జ్యేష్ఠాదేవి, గోపృష్ఠం లక్ష్మీ స్వరూపం. అందుకనే గోవు ముఖానికి ఎక్కడ పూజ లేదండి. ఆవు వెనక భాగం నుండి వచ్చేటువంటి ఏవైతే ఉంటాయో గోమూత్రము, గోమయము, అదేవిధంగా గో క్షీరము, ఇవన్నీ కూడా పంచగవ్యాలన్నీ కూడా చాలా లక్ష్మీ స్వరూపం. స్త్రీ యొక్క పాపట స్థానంలో, బిల్వపత్రంలో, తామర పుష్పంలో మనకు లక్ష్మీదేవి నివాస స్థానాలు అని చెప్పారన్నట్టు. అలాంటి గొప్పనైనటువంటి ఆ గోమాత గురించి చెప్పడం అనేటువంటిది నేను కూడా అదృష్టంగా భావిస్తూ, పరమాచార్య స్వామి వారు కూడా ఒక స్త్రీలు అంటే గృహప్రవేశం చేసినా కూడా గోవే కదండి. ఒక స్త్రీలు ఉన్నటువంటి కళాశాలకు అనేక సార్లు ఆ యజమాని రమ్మని అడిగితే వెళ్ళలేదు. ఒక 4 సార్లకు 5 సార్లకి సరే వస్తానని చెప్పారు. ఒక చిన్న పని ఏంటిదంటే ముందట గోవు దూడ నడవాలి, తర్వాత మేము వెనకాల వస్తాము అని అన్నారు అన్నట్టు స్వామివారు. సరే అని వెళ్ళారు. ఆ కార్యక్రమం అంతా కూడా పూర్తయింది. స్వామివారి పక్కన ఉన్నటువంటి వారు అడిగారు, ఇన్నిసార్లు రమ్మన్నా కూడా మీరు రాలేదు, గోవు దూడ వెళ్ళిన తర్వాత దాని వెనకాల మొత్తం మీద వెళ్ళేసి వచ్చారు అంటే అతన్ని పరీక్ష చేశారంటే లేదు లేదు, స్త్రీలకు సంబంధమైనటువంటి కళాశాల కదా, కాబట్టి వాళ్లకు కొన్ని నియమాలు ఉంటాయి, నెలసరి వచ్చేటువంటి సమస్యలు ఉంటాయి, కాబట్టి అలాంటి దోషాలు కూడా గోవు వెళ్తే పోతాయంట. అందుకనే గోవు ఉంటే అన్ని సకల దోషాలన్నీ కూడా పోతాయి. ఇప్పుడు కావున ఆ గోమాత యొక్క అనుగ్రహం అంత పరమాచార్య స్వామి వారే అంత విశేషంగా చెప్పారు అంటే మనం గోవు గురించి మాట్లాడడానికి యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ ఎన్ని చెప్పినా కూడా తక్కువనే. అలాంటి గోమాత అనుగ్రహం కలగాలని మైత్రీం భజత అఖిల హృజ్జైత్రీం ఆత్మవదేవ పరానపి పశ్యత యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత త్యజత పరేష్వక్రమమాక్రమణం, ఇవన్నీ కలుగుతాయి. మైత్రి అంటే గోవుని చూస్తే దర్శిస్తే చాలు, గోవుని స్పర్శిస్తే చాలు ఒక మంచి మైత్రి స్నేహం అనేటువంటిది కలుగుతుంది. అఖిల హృద్జైత్రీం, ఆ ప్రేమ ద్వారా ప్రపంచాన్ని జయించవచ్చు. ఆత్మవదేవ పరానపి పశ్యత యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత త్యజత పరేష్వక్రమమాక్రమణం జననీ పృథ్వీ కామదుగాస్తే జనకో దేవః సకల దయాలుః దామ్యత దత్త దయధ్వం జనత శ్రేయో భూయా సకల జనానాం. ఒక ప్రత్యక్షంగా జరిగినటువంటి సంఘటన కూడా అండి. మనకు పిల్లలకు ఎదుగుదల ఉండదు కదండి, అంటే మామూలుగా పుట్టినటువంటి పిల్లల్లో కొన్ని లోపాలు ఉండి ఈరోజు ఆహార పదార్థాల ద్వారా, అలాంటి వారు కూడా ఈ గోక్షీరాన్ని సరిగ్గా ఒక 2-3 సంవత్సరాలు తీసుకుంటే మార్పు వచ్చి చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారండి. గో క్షీరము, తర్వాత గోదధి, ఆజ్యము, గో ఆధారమైనటువంటి మైసూరు మల్లిగా కానివ్వండి, నారాయణ కామిని, ఇలాంటి బియ్యాన్ని రోజు ఆ పిల్లవాడికి పెట్టి అసలు వాళ్ళు వేరే స్కూల్స్కి, ఇప్పుడు స్పర్శ ఇట్లాంటి స్కూల్స్ వచ్చినాయి కదా, ఆ స్కూల్లో వేయలేదు, ఇప్పుడు మామూలు స్కూల్లో చదువుతున్నాడు. అట్లా ఎన్నో సంఘటనలు ప్రత్యక్షంగా దర్శించాం. కాబట్టి బాధ్యత మనం ఒక్కరిది కాదండి, ప్రతి ఒక్కరి బాధ్యత. అసలు వచ్చేటువంటి సెమినార్కి వందలాది మంది ఉండాలని నేను కూడా కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దేశీ గో సంస్థకి మా వీరేంద్రనాథ్ గారు, మా రామభద్ర కుటుంబ సభ్యులు, మా గోదేశి మిల్క్ వారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు పేరు పేరున వారందరికీ కూడా నమస్సులు అర్పిస్తూ ఇక్కడ ఇంతసేపు శ్రవణం, ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి సమయంలో అన్ని దానాల కంటే సమయం కాలమే చాలా, సమయదానమే చాలా గొప్పనైనటువంటిది. ఆ సమయాన్ని వెచ్చించి మీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నటువంటి మీకు కూడా ఆ రామభద్ర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.